కామ్రేడ్ సమ్మన్న సిపిఐ న్యూ డెమోక్రసీలో చేరిక. STJ న్యూస్ ఛానల్ కి స్వాగతం. కామ్రేడ్ ఆడేపు సమ్మన్న ఆర్టీసీలో పనిచేసి రిటైర్డ్ అవ్వడం జరిగింది. గత 35 సంవత్సరాలుగా ప్రజా ఉద్యమాల్లో పాల్గొంటూ ఆర్టీసీ కార్మికులకు చైతన్యపరుస్తూ తెలంగాణ రాష్ట్ర సాధనలో భాగంగా తన బాని వాణి వినిపించడం జరిగింది. కామ్రేడ్ సమ్మన్న దోపిడీ వ్యవస్థకు వ్యతిరేకంగా సమాజ నిర్మాణంలో సాగిన ప్రజా ఉద్యమాలలో తన గొంతును వినిపించారు. ఉద్యమాలను అభివృద్ధి చేయుటకు తన వంతు పాత్రను పోషించాడు. గతంలో తెలంగాణ ప్రజా ఫ్రంట్లో, తెలంగాణ ప్రజా కళామండలిలో పనిచేయడం జరిగింది. కామ్రేడ్ సమ్మన్నను సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ కార్యాలయం ఐమార్క్స్ భవన్ లో CPI ML న్యూ డెమోక్రసీ పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు టి శ్రీనివాస్ జెండా అందించి, పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. కామ్రేడ్ సమ్మన్న ఇక నుండి సిపిఐ న్యూ డెమోక్రసీ పార్టీ అరుణోదయ సాంస్కృతిక సమైక్యలో పనిచేస్తారు. కామ్రేడ్ సమ్మన్న పార్టీ ఉద్యమాలకు అభివృద్ధి పరుస్తూ, నిరంతరం ప్రజా సమస్యలపై పోరాటాలకు ప్రజలను చైతన్యపరుస్తూ ఉద్యమాన్ని బలోపేతం చేయాలని కోరడం జరిగింది. కార్యక్రమంలో సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి ఏ లాల్ కుమార్, ఐఎఫ్టియు జిల్లా ప్రధాన కార్యదర్శి డి బ్రహ్మానందం, పిఓడబ్ల్యూ రాష్ట్ర కార్యదర్శి మంగా, ఐఎఫ్టియు జిల్లా నాయకులు మేకల రామన్న, అరుణోదయ సాంస్కృతిక సమైక్య రాష్ట్ర నాయకులు మల్లన్న, అరుణోదయ జిల్లా అధ్యక్షులు కిష్టన్న, అరుణోదయ జిల్లా కార్యదర్శి ఎం జ్యోతి, ఏఐకేఎంఎస్ జిల్లా ఉపాధ్యక్షులు దొండ ప్రభాకర్, ఐఎఫ్టియు జిల్లా నాయకులు తిరుపతి రెడ్డి, పిఓడబ్ల్యూ జిల్లా ప్రధాన కార్యదర్శి అరుణ, మాజీ ఉపాధ్యాయ సంఘం నాయకులు ప్రకాశం, ఐఎఫ్టియు నాయకులు సురేందర్, అరుణోదయ నాయకులు శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
30 సంవత్సరాలుగా ఆర్టీసీలో కార్మికుడిగా, అదేవిధంగా ఈ సమాజంలో ఉన్నటువంటి అసమానతలు పోవాలని, దోపిడీ సమాజానికి వ్యతిరేకంగా సమసమాజ స్థాపన కోసమై తన గళాన్ని విప్పి సాంస్కృతిక రంగంలో 3 దశాబ్దాలుగా పనిచేస్తూ ఉన్నాడు. కామ్రేడ్ సమ్మన్న రిటైర్డ్ అయిన తర్వాత మంచిర్యాలలోనే ఉంటూ ప్రజా ఉద్యమాలకు మద్దతుగా తన గళాన్ని విప్పుతూ పనిచేస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే తను సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీలో అరుణోదయ సాంస్కృతిక రంగంలో పనిచేయడానికి తన సంసిద్ధతను వ్యక్తం చేశాడు. తనని సాధారణంగా సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీలోకి, అరుణోదయ సాంస్కృతిక రంగంలోకి ఆహ్వానిస్తూ తను ఇప్పటి నుంచి న్యూ డెమోక్రసీ పార్టీలో అరుణోదయలో కొనసాగుతాడు. కనుక ప్రజలందరూ కూడా తనని ఆదరించాలని మేము కోరుతా ఉన్నాం.
వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ.